క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త పదహారో అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనం. ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకు అనిపించుకుని వారు కానీ దేవుడు హృదయ మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ఆయన. ఆరాధన క్రమంతట్లో మీరు నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మనుషుల దింటిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయమని, వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే మరణమును గెలిచిన వీరుడు. మరణమును గెలిచిన వీరుడు క్రీస్తే. మరణము గెలిచిన వీరుడు. ఎవరో గెలిచింది, ఇంకెవరున్నారండి? మరణాన్ని గెలిచిన వీరుడు యేసుక్రీస్తు ప్రభువారు.
ఆయన ఈ లోకానికి వచ్చి ఈ లోకంలోని ఎన్ని సంవత్సరాలు ఉన్నారంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా చాలా విలువైనది. ఆయన మరణము గురించి యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారు? యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయంలో మొత్తం చదువుకుంటూ వెళ్తే మనకు కనబడుతుంది. ఆయన శరీరము రక్తము తీసుకున్న ప్రతి ఒక్కరిలో ఆయన ఉంటారు. ఆయనలో ఏముంటుందనంటే, అంటే తీసుకున్న వారిలో ఏముంటుందంటే జీవం ఉంటుంది. అంత్యదినమున నేను వానిని లేపుదును అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. ఇక్కడ చెబుతున్న విషయం చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు లూకా గారు రాసిన సువార్త పదహారో అధ్యాయం పదిహేనవ వచనంలో ఆయన, మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుని వారు కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం అంట. మనుషులలో ఏదైతే ఘనంగా ఎంచబడుతుందో అది అసహ్యం అని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ చెబుతూ ఉన్నారు. మరణాన్ని గెలిచిన వీరుడు యేసుక్రీస్తు ప్రభువారు. చూడండి, లూకా గారు రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చూస్తే, యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు తీసుకెళ్ళేటప్పుడు అక్కడున్న ప్రజలు వారు ఏం చేస్తున్నారు? ఏడుస్తూ ఉన్నారు. స్త్రీలు ఏడుస్తూ ఉంటే అప్పుడు ఆయన ఏమని చెప్పారు? అమ్మలారా, నా నిమిత్తము కాదు, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుండి అని చెప్పి ఉన్నారు. అంటే ఆయన చెప్పిన సందర్భం ఒకసారి మనం గమనిస్తే, ఎందుకు నా నిమిత్తం ఏడుస్తారు మీరు? నేను చనిపోయి మరలా మూడో మూడవ రోజున సమాధిని బద్దలు చేసుకుని నేను వస్తాను, మృత్యుంజయుడినై వస్తాను. నేను ఎవరనుకున్నారు? మరణాన్ని ఆ గెలిచేవాడిని, మరణపు ముళ్ళు ఇరిచేవాడిని, మరణాన్ని జయించేవాడిని నేను అని యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఉన్న అర్థం.
నా నిమిత్తము కాదమ్మా, మీరు ఎవరి నిమిత్తం ఏడవాలి? మీ నిమిత్తం, మీ పిల్లల నిమిత్తం. ఎందుకు పిల్లల నిమిత్తం ఏడవాలి? ఎందుకు ముందుగా మీ నిమిత్తం ఏడవని చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారు అంటే, అంటే మీరు మీ కుటుంబాన్ని కట్టుకునే విషయాల్లో స్త్రీ రేయి మొదటి జామున లేచి ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి, కన్నీటితో ప్రార్థన చేయాలి. పిల్లలు మూర్ఛల్లిపోకుండానట్లు తల్లి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మీ నిమిత్తం తీతుకు రాసిన రెండో పత్రికలో ఏమని చెప్తున్నారండి? ఆ స్త్రీ ఇంట ఉండి పురుషునికి పిల్లలకు ఏం చెప్పుకోవాలంట? వాక్యాన్ని చెప్పుకోవాలి. వాళ్ళు బహుగా ఫలించాలి. అపవాది ఈ రోజున ప్రతి ఒక్కరిని ఎరేసి లోకంలోనికి లాగేస్తూ ఉన్నాడు. చూడండి, యవనస్తులు పిల్లలు దేవుల్లో లేకుండా లోకాశలకు వెళ్ళిపోయి భయంకరమైన విధానానికి వెళ్ళిపోతూ ఉన్నారు. వీళ్ళు ఎవరినైనా కానీ ఎవరి మీదైనా కానీ అగత్యం చేయటం, లేకపోతే వీళ్ళే అధికముగా దుర్మార్గ పనులు చేసి తమ కాలానికి ముందే వీళ్ళు ఏమైపోతున్నారు? వెళ్ళిపోతూ ఉన్నారు. తల్లి చిన్న వయసులో నుంచే పిల్లలకు నేర్పుకోవాలి. అదే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు చెబుతున్నారు, అమ్మలారా నా నిమిత్తము కాదు మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తం ఏడువుడి అని చెప్తున్నారు. వారి కోసం మీరు ప్రార్థన చేయండి, నా కోసం ఏడవడం కాదమ్మా. నేను తిరిగి మరలా నేను లేస్తాను, తిరిగి ఎక్కడికి వెళ్తాను? తండ్రి యొద్దకు నేను వెళతాను అని చెబుతూ ఉన్నారు. మరణాన్ని గెలిచిన వీరుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఇంకా చెబుతున్న సందర్భం చూస్తే మత్తయి గారు రాసిన సువార్త పదహారో అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తే, అప్పటి అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా. చూశారండి? అంటే ఇక్కడ ఏమని చెబుతున్నారు చూడండి, ఆ ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను ముందు పెద్దల చేతను కూడా అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున తిరిగి లేస్తాను అని చెబుతూ ఉన్నారు. ఆయన మూడవ దినమున తిరిగి ఆయన లేస్తానని చెప్పారు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచారు. ఆయన తిరిగి లేచి ఉన్నారు.
అంటే మరణాన్ని ఆయన ఏం చేశారు? గెలిచారు. ఇక్కడ వాళ్ళకి చెప్పిన సందర్భంలోని విషయం ఆయన చెప్పినట్టే ఆయన తిరిగి లేచి ఉన్నాడు. ఒక సందర్భంలో చెప్తారు కదా, ఆ ఈ దేవాలయాన్ని పడగొట్టండి, నేను తిరిగి మళ్ళా మూడు రోజుల్లో కడతానని చెప్పారు. అంటే అందులో ఉన్న అర్థం ఏంటి? వాళ్ళు అనుకున్నారు కదా, ఈ ఏమనుకున్నారంటే ఏంటి నలభై సంవత్సరాలు కట్టిన దేవాలయాన్ని పడేస్తే మూడు రోజుల్లో కడతారు అనుకున్నారు. శరీర సంబంధమైన విషయంగా వాళ్ళు లోక సంబంధమైన విషయంగా ఆలోచించారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం ఆత్మ సంబంధమైన విషయం. అది ఆయన గురించి చెప్పారు. ఇదిగో నేను చనిపోయి మరలా తిరిగి లేస్తాను మూడవ రోజునని ఆయన చెప్పి ఉన్నారు. మరణాన్ని గెలిచిన వీరుడు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. తర్వాత ఇంకా చూస్తే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూడండి. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రాండి, ప్రభు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. ఆయన ఏం చేశారండి? ఆయన ఏం చేశారు? ఆయన చెప్పినట్టే తిరిగి లేచి ఉన్నారు. ఆయన చెప్పినట్టే తిరిగి లేచి ఉన్నారు. మరణాన్ని గెలిచిన వీరుడు ఎవరంట? ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని గెలిచింది. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టు ఆయన ఎలాగైతే చెప్పారో అలాగే జరిగింది. ఏదైతే ముందుగా చెప్పి ఉన్నారో అదే ఆయన చేసి ఉన్నారు. ఆయన చెప్పకుండా ఏది కూడా చేయలేదు. ఆయన ఏదైతే చెప్పారో అదే నెరవేరింది. ఇక్కడ ఏమని చెప్తున్నారు? ముందే శిష్యులతో చెప్పారు, పెద్దలతో చెప్పారు, అందరితో కూడా చెప్పారు. ఇదిగో నేను తిరిగి లేస్తానని ఆయన చెప్పి ఉన్నాడు. అదే విధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ చూడండి, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే చెప్పారండి. ముందే తాను చెప్పినట్టే తిరిగి లేచి ఉన్నారు. అన్ని యేసుక్రీస్తు ప్రభువారు ముందే చెప్పారు. ప్రతి ఒక్కడే కూడా ఒక రాకడ తప్ప ఎప్పుడు వస్తారన్నది అది ఆయనకి తెలియదు, తండ్రికి మాత్రమే తెలుసు. మిగతా విషయాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ముందే చెప్పి ఉన్నారు. ఆయన ఇక్కడ చెప్పినట్టు చూడండి, చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రాండి, ప్రభు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. ఆయన మృతులలో నుండి లేచిన వీరుడు యేసుక్రీస్తు ప్రభువారు.
ఎవరైనా లేచి ఉన్నారా? చనిపోయి తిరిగి లేచిన వారు ఎవరైనా ఉన్నారు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారే. వాళ్ళు అక్కడికి వెళ్ళి చూస్తే సాక్ష్యం ఏంటండి? సాక్ష్యం ఏంటి? ఖాళీ సమాధి. ఎవరినైనా కానీ, ఎవరి సమాధి అయినా కానీ, ఈ లోకంలో ఎవరి సమాధి అయినా తెరిచి చూడండి, ఖాళీగా ఉంటుందా? ఖాళీగా ఉండదు. వాళ్ళ దేహము అందులో కుళ్ళిపోయి ఉంటుంది, ఎముకలు ఉంటాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు శరీరం కుళ్ళు పట్ల ఆయన తిరిగి లేచి ఉన్నారు మూడవ రోజున. తర్వాత ఇంకా సందర్భాలు మనం చూస్తే చూడండి, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం చూడండి. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఏ ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యం గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను. ఎవరనట? యేసుక్రీస్తు ప్రభువారిని. మరణము ఆయనను బంధించుట అసాధ్యం. మరణం ఆయన బంధించలేకపోయింది. ఆయన మృత్యుంజయుడయి తిరిగి లేచి ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ అదే చెబుతున్నారు చూడండి, మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యం గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపారంట. ఎవరు లేపింది? యేసుక్రీస్తు ప్రభువారిని లేపారు. యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచి ఉన్నారు. మరణాన్ని గెలిచిన వీరుడు యేసుక్రీస్తు ప్రభువారు. మరణము ఆయనను బంధించలేకపోయింది. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడండి, నీతిమంతుడు. ఆయనలో ఏ లోపం లేదు, ఏ తప్పు లేదు. శాస్త్రవేత్తలు వాళ్ళందరూ కూడా పరిశోధించారు. ఎంత పరిశోధించినా ఎక్కడా కూడా తప్పు దొరకల. అంత పరిశుద్ధంగా జీవించారు యేసుక్రీస్తు ప్రభువారు. నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలరా అని యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఎవరు నిరూపిస్తారు? ఎవరు నిరూపిస్తారు? ఆయనలో ఏ పాపం కూడా లేదు. మరణాన్ని ఆ ఏం చేశారు? జయించి తిరిగి ఆయన లేచి ఉన్నారు. తర్వాత ఇంకా చూడండి, ఇంకా ఏమని చెప్తున్నారంటే ఫిలిప్పీలకు మూడో అధ్యాయం అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీలు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడవ వచనం చూస్తే, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకొంటిని. నిత్యముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఎవరు చెప్తున్నారు ఈ విషయం? అపోస్తలుడైన పౌలు గారు. ఆయన సౌలుగా ఉన్నప్పుడు ఎంతమందిని హింస పెట్టిండండి. ఆ ఎప్పుడైతే క్రీస్తు దర్శనం ఆయనకి ఎప్పుడైతే కలిగిందో ఆయన ఏమైపోయిండో, మార్పు అనేది చెందింది. ఆయనే చెబుతుండ ఏమని, నేను సమస్తమును ఎలా నష్టముగా మలుచుకున్నాను, ఎవరి నిమిత్తం? క్రీస్తు నిమిత్తం. ఎందుకని అని అంటే క్రీస్తు యేసు క్రీస్తు ప్రభు ఆయన మరణాన్ని గెలిచారు, ఆయన తిరిగి లేచి ఉన్నారు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం చూడండి. మత్తయి సువార్త పదహారో అధ్యాయం మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూస్తే, ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనం? ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గల వాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. యేసుక్రీస్తు ప్రభువారు మన తిరిగి ఆయన వస్తారు. వచ్చినప్పుడు వాని వాని క్రియల చొప్పున ఏం చేస్తారంట? ప్రతి వానికి అక్కడ ఏమని చెప్తున్నారు? వానికి ఫలమిచ్చును అని చెబుతున్నారు. క్రియలో చాలా ప్రాముఖ్యమైన క్రియలో చాలా జాగ్రత్త కలిగి ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఇంకా ముందుకెళ్తే ఇంకా చాలా విషయాలను చూడండి. యోబు గ్రంథం ఇరవయో అధ్యాయం, యోబు గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవయో వచనం, వారు ఎడతెగక ఆశించిన వారు తమ ఇష్ట వస్తువులలో ఒకదాని చేతనైనను తమ్మును తాము రక్షించుకొన చాలరు. వస్తువులు ఏమైనా రక్షిస్తాయా? రక్షించలేవు. మనలను రక్షించేది ఎవరు? యేసు క్రీస్తు ప్రభువారు. మన కోసం ప్రాణం పెట్టింది ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు.
అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. చివరి ఇంకా ముందుకెళ్తే మనం చూడండి, ఫిలిప్పీలకు అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి చూద్దాం. చూడండి, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తు నందలి విశ్వాస విశ్వాసం వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడినై ఆయన యందు అగుపడు నిమిత్తమును ఏ విధము చేతనైనను మృతుల నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని. ఎవరికంట? అపోస్తులైన పౌలు గారికి ఏం కలగాలంట? మృతుల నుండి పునరుద్ధానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమా సమానుభావం గలవాడినై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడునగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాడిని పెంటతో సమముగా ఎంచుకొనుచున్నాను. చూసారండి, అపోస్తులైన పౌలు గారు చెబుతున్న విషయం, ఆ ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తం. పునరుద్ధాన బలం మనిషి సంపాదించుకోవాలి. అంటే పునరుద్ధాన బలం ఎలా వస్తుంది? ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారిని నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించాలి. తర్వాత ఇంకా ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, సమస్తము అపోస్తులైన పౌలు గారు పెంటతో సమముగా ఎంచుకున్నాడు. సమస్తం కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. ఎవరి కోసం? యేసుక్రీస్తు ప్రభువారి కోసం. ఆయనతో ఉండుట మహాభాగ్యం. ఆ భాగ్యం గురించి ఈ లోకంలో ప్రతి ఒక్కటి కూడా ఏదైనా కానీ నష్టపరుచున్న నష్టపరుచుకున్నా పర్లేదండి. ఎందుకనంటే క్రీస్తుతో ఉంటే అదే ఆనందం, అదే సంతోషం, అదే సంతోషం అండి. తర్వాత ఇంకా చూస్తే ఇంకా ఏమని చెప్తున్నారంటే, హెబ్రీలకు ఐదో అధ్యాయం ఏడో వచనంలో అక్కడ ఏమని చెప్తున్నారంటే, శరీరధారి అయి ఉన్న దినములలో ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారండి. మహారోదనతోను వేదనతోను కన్నీళ్లతోను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడిను. ఎవరు అంగీకరింపబడింది? ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. చూడండి, కీర్తనలు నూట నూట ఇరవై రెండవ కీర్తన చూడండి.
నూట ఇరవై రెండవ కీర్తన ఒకటో వచనం చూడండి. యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. చూశారండి, ఏముండాలి? దేవుని మందిరానికి వెళ్ళాలని ఏం కలిగి ఉండాలంట? సంతోషం కలిగి ఉండాలి. ఎందుకు దేవుని మందిరానికి? దేవునితో క్రీస్తుతో ఉండవా నువ్వు? అలా చెప్పడమే మహాభాగ్యం అంట. ఒక వ్యక్తి దేవుని మందిరంలో ఉంటే అదే ఆనందం, సంతోషం. అర్థమైందండి? దేవుడు నిన్ను నన్ను నిత్యము కూడా ఆయన ఏం చేస్తూ ఉన్నారు? కాపాడుతూ ఉన్నారు. దేవుని మందిరానికి వెళ్ళి అక్కడ నివసించినప్పుడు, అక్కడ ఉన్నప్పుడు అది మహా ఆనందం. అర్థమైందండి? దేవుని మందిరములో గడుపుట ఒక దినము కంటే వెయ్యి దినముల కంటే ఒక ఆ ఒక్క దినము ఏంటంట శ్రేష్టము అని చెప్తారు. ఆదివారం ఆరాధన అంటే ఆ రోజున ప్రభు ఆ రోజు ప్రభు మందిరంలో ఏమవ్వాలి? కనపడేవారిగా ఉండాలి. దేవుని మందిరానికి వెళ్ళదామని చెప్పుకోవాలి. ఆ రోజు ప్రభు దినం. నువ్వు ఆనందంగా సంతోషంగా దేవుణ్ణి ఏం చేయాలి? ఆరాధించాలి. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మనందరి కోసం ప్రాణం పెట్టారు. ఆయన తిరిగి ఆయన లేచి ఉన్నారు. మరణాన్ని ఆయన జయించి ఉన్నారు. మృత్యుంజయుడై ఆయన లేచి ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు. ఇంకా సందర్భాల్లో చాలా విషయాలు ఉన్నాయి, కానీ ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మరణాన్ని గెలిచిన వీరుడు ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఎవరు కూడా మరణాన్ని జయించలేకపోయారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్పినట్టు ఆయన చేశారు, చెప్పినట్టు జరిగింది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈ లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం ఉంది పరలోకం. ఆ లోకం చేరేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.